మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అయితే అందులో ఏం జరుగుతుంది అన్నది టీవీల ముందు కూర్చొని చూసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఏ టీవీ పెట్టినా కూడా సోషల్ మీడియాలో అరెస్టులు, వైసీపీ వాళ్ళ అరెస్టులు, ఈ వైసీపీ తలకాయ నొప్పి తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలను వాటి మీద కేంద్రీకృతం చేసే విధంగా, అంటే వాటి మీద దృష్టి పెట్టేటటువంటి పరిస్థితి లేదు. ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఏ సోషల్ మీడియా చూసినా వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేసాం ఇవి తప్ప సమావేశాలు జరుగుతున్నాయి. సమావేశాలు దేనికి ఎంత బడ్జెట్ ఏర్పాటు చేశారు, ఎక్కడ న్యాయం జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగింది అనేటువంటి విషయాల గురించి చర్చ జరుగుతుంది అనుకుంటే ఏ సోషల్ మీడియాలో కానీ ఏ మీడియాలో కానీ ఇవి చూపించడంలా. అంటే ఎంతసేపటికి మనకి పొలిటికల్ స్టంట్ తప్ప ప్రజలే ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు ఏం చేస్తున్నాం అనేటువంటి విషయాలు తెలుసుకోలేనటువంటి పరిస్థితికి తీసుకెళ్తున్నారు. సో ఇదే కానీ కంటిన్యూ అయితే రానున్న రోజుల్లో ఇక పరిపాలన.